హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. Summer వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో మనము రీఫ్రెష్ అవ్వడం కోసము ప్రతిరోజు ఏదో ఒకటి చల్లగా తాగాలని అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు వీడియోలో రూహ్ అఫ్జా, అదేనండి మనము రోజ్ సిరప్ అని కూడా పిలుస్తూ ఉంటాము. దీంతో చేసుకునేటటువంటి రెండు రకాల రోజ్ షర్బత్లని మీకు చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా 2 స్పూన్ల వరకు సబ్జా తీసుకోవాలి. ఈ సబ్జాని నీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టాలి. ఈ సబ్జా గింజలు మన హెల్త్కి చాలా మంచిది. శరీరంలో ఉండేటటువంటి వేడిని తగ్గించి చల్లబరచడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ముందుగా నిమ్మకాయతో చేసుకునే రోజ్ షర్బత్ కోసము ఇక్కడ ఒక గ్లాస్ తీసుకొని ఇందులోకి రోజ్ సిరప్ని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజల్ని 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇవి ఒక 10 నిమిషాల్లోనే నానిపోతాయి. ఇందులోనే 2 స్పూన్ల వరకు నిమ్మరసం వేసుకోవాలి. ఇందులోనే ఒక గ్లాస్ వరకు చల్లటి నీళ్ళని లేదా సోడానైనా సరే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సోడాని వేసుకుంటున్నాను. ఇందులో స్వీట్నెస్ కోసం మనం ఏది యాడ్ చేయని అవసరం లేదు. అంతేనండి, లెమన్ రోజ్ షర్బత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పాలతో కూడా ఈ రోజ్ షర్బత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఇందులోకి రోజ్ సిరప్ని కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్ల వరకు సబ్జా గింజల్ని మనం నానబెట్టుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చినటువంటి పాలను వేసుకోవాలి. మనము పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా సరే వేసుకోవచ్చు, లేదంటే ఇది తయారు చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చు. అంతేనండి, రెండు రకాల రోజ్ షర్బత్లని చూశారు కదా. ఈ రోజ్ సిరప్ అనేది ఉంటే వీటిని తయారు చేసుకోవడం అనేది కేవలం 10 నిమిషాల్లో పనేనండి. ఈ సమ్మర్లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు లేదంటే ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా సరే అప్పటికప్పుడు మనము వీటిని కలిపి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో రిఫ్రెష్ అవ్వడం కోసం ఇలాంటి వాటితోటి మనము సమ్మర్ని కూల్ కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.